నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. రాష్ట్రంలో ఐదేళ్ల వైకాపా పాలనలో పూర్తిగా గాడి తప్పిన సర్వభ్రష్టంగా మారిన వ్యవస్థల్లో ముందుంటుంది ప్రజా పంపిణీ. ఇంటి వద్దకే రేషన్ పంపిణీ దేవుడెరుగు. ఏ నెల కానెల పేదల కంటే సరుకుల సంచి చిన్నదిగా మారిపోగా దళారీలు, దొంగల ముఠాలకు అదో కల్ప తరువుగా మారింది. ఆ మాఫియా వందలు వేల కోట్ల రూపాయలకు పడగలెత్తగా అవసరానికి అందాల్సిన సరుకులు లేక, ఆకలి బాధలు తీరక అల్లాడిపోయారు పేదలు. అధికారమే అండగా అడ్డదారుల్లో వేలాది టన్నులు బియ్యం పోర్టుల నుంచి విదేశాలకు, పప్పులు ఇతరాలు బ్లాక్ మార్కెట్కు తరలిపోయాయి. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం కొలువు తీరే నేపథ్యంలోనైనా ఆ వ్యవస్థను అక్రమార్కుల చెర విడిపించి పేదల ఆహార భద్రతకు పెద్ద దిక్కుగా మార్చడం ఎలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు పి జమలయ్య గారు, పౌర సరఫరాల వ్యవహారాల నిపుణులు, సిహెచ్ బాబురావు గారు, పట్టణ పౌర సంఘాల సమాఖ్య కన్వీనర్. జమలయ్య గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రేషన్ బియ్యం అక్రమాల గురించే చర్చ జరుగుతోంది. వేల టన్నుల బియ్యం పట్టుబడుతున్నాయి. వాటికి అసలు మూలం ఎక్కడ?
మీరు చెప్పినట్టు రాష్ట్రంలో ఏ ప్రాంతం చూసినా, పట్టణాల్లో ఏ పేటల్లో చూసినా ప్రజా పంపిణీ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. అవినీతి పరులు ఎక్కువైపోయారు. దళారీ వ్యవస్థ ప్రజలకు అందాల్సినటువంటి బియ్యం, కందిపప్పు, పంచదారని పందికొక్కులాగా బుక్కేస్తూ ఉన్నారు. వారని చెప్పాలంటే ప్రజా పంపిణీ వ్యవస్థని ధ్వంసం చేశారు. కందిపప్పుని సప్లై చేసే కాంట్రాక్టర్లు, పంచదారను సప్లై చేసే కాంట్రాక్టర్లు, బియ్యం పంపిణీ చేసేటప్పుడు మధ్యవర్తిగా ఉన్నటువంటి దళారులందరూ కూడా ఈరోజు అవినీతికి పాల్పడి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్న పరిస్థితి ఉన్నది. దీనికి ప్రధాన కారణం గత ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజా పర్యవేక్షణ ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి తప్పించింది. అధికారుల పర్యవేక్షణ కూడా లేదు. కనీసం ఆ శాఖ సంబంధించిన మంత్రులు కానీ, శాఖ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కానీ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మూడు అంశాలు మనం పరిశీలించవచ్చు. ఒకటి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు పంపిణీ చేసే బియ్యాన్ని రైస్ మిల్లర్స్ నుంచి సేకరిస్తుంది, కస్టమర్స్ మిల్లర్స్ నుంచి. కస్టమర్స్ మిల్లర్స్గా ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ ఈరోజు ప్రజల దగ్గర నుంచి స్వీకరించిన ధాన్యాన్ని పక్కన పెట్టి ఈ అక్రమార్గంగా వచ్చినటువంటి బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. గతంలో డిపోల ద్వారా బియ్యం అందించేవాళ్ళు, అంటే ప్రజలే వెళ్ళి కార్డు చూపించి రైస్ తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డీలర్స్ని నిర్వీర్యం చేసి వాళ్ళ స్థానంలోకి వెహికల్స్ తీసుకొచ్చింది. వీళ్ళు ఇంటికింటికి తీసుకెళ్ళి బియ్యం అందజేస్తారు, అదేవిధంగా సంచుల్లో కూడా ఇస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వాహనాలు కొనుగోలు చేశారు, కొంతమందికి అపాయింట్మెంట్ కూడా చేశారు. గతంలో డీలర్ దగ్గర తీసుకునేటప్పుడు ఒక 10% అవినీతి ఉంటే ఈరోజు దాదాపు 70-80% ఈ వాహనాల ద్వారా బియ్యం అందించేటప్పుడు జరుగుతూ ఉంది. ఎవరన్నా రేషన్ షాప్ వెళ్ళి మాకు బియ్యం అంటే నీకు డబ్బులు కావాలా, బియ్యం కావాలా అని వాళ్ళే అడుగుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం అవసరానికి కావాల్సిన బియ్యం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణం వైఎస్ఆర్సీపీ యొక్క నిర్లక్ష్యం కాదా, అసమర్థత కాదా, వైఫల్యం కాదా అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. అందుకనే ఇది ఒక రకం. మూడో పద్ధతి ఏంటంటే కందిపప్పుని కాంట్రాక్టులు సేకరించి ప్రభుత్వానికి ఇస్తా ఉన్నారు. వాళ్ళు తక్కువ రేటు కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ అమ్ముతా ఉన్నారు. దానివల్ల కోట్లాది రూపాయలు అక్రమాలకు పాల్పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పంచదార కూడా.
బాబురావు గారు, గడిచిన 5 ఏళ్లుగా రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంది? ప్రజా ప్రభుత్వంలో ఈ వ్యవస్థ ప్రక్షాళన ఎక్కడ ప్రారంభం కావాలి?
ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయి సామాన్యులు మొదలుకొని మధ్యతరగతి ప్రజల వరకు కూడా చాలా భారం పెరిగిపోయింది. ఇటువంటి ధరలని నియంత్రించటానికి, పెరిగిన ధరల సందర్భంలో ప్రజలకు ఉపశమనం కలిగించడానికి ఈ చౌక డిపోలు, చౌక ధరల దుకాణాలు ఏర్పడినాయి. కానీ ప్రజా పంపిణీ వ్యవస్థ అటువంటి పాత్ర నిర్వహించాల. గతంలో ప్రభుత్వం ఏం చెప్పింది? మేము ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాం, ధరలను నియంత్రిస్తామని చెప్పారు. ధరలను గాలికి వదిలేశారు, బ్లాక్ మార్కెట్కి వదిలేశారు. ప్రభుత్వం చేతులు ఎత్తేసి ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉంటే ఇక సామాన్యులకి ధరల నుండి రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇంకొక వైపు కార్డుల మీద ఇచ్చేటువంటి సరుకులు క్రమక్రమంగా తగ్గిపోయినాయి. ఒకప్పుడు పామాయిల్ ఇచ్చేవాళ్ళు, తర్వాత పామాయిల్ సరఫరా లేదు. కందిపప్పు సరఫరా అరకొరగానే జరిగేది. నాణ్యత లేకపోవటం వలన కూడా ప్రజలు రేషన్ డిపోల్లో సరుకులు తీసుకోలేదు. అలాగే ఇతర నిత్యావసర సరుకులు కానీ పండుగల సందర్భంలో ప్రత్యేకమైనటువంటి గోధుమలను ఇతర రకాల సరుకులు పండుగల సందర్భంలో ఇచ్చేవాళ్ళు, అది లేకుండా పోయింది. ప్రచారం ఎక్కువగా జరిగింది, వాహనాలని వృధా ఖర్చులు ఎక్కువైనాయి. నిజంగా సరుకుల పంపిణీ వ్యవస్థ మాత్రం నీరుగారిపోయింది. రేషన్ కార్డుల్లో కూడా రకరకాలుగా ప్రభుత్వాలు కుంటి సాకులు పెట్టారు. పెళ్ళైపోయింది, భార్యాభర్త వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబాల్లోంచి కార్డుల్లోంచి పేర్లు డిలీట్ చేశారు, కానీ వాళ్ళు కొత్త కార్డులు మంజూరు చేయలే. పిల్లలు పుట్టారు, వాళ్ళ పేర్లు కలవు, దానికి ఎంతకాలం ఆగాలి? అలాగే సింగిల్ ఒంటరి మహిళలు ఒంటరిగా ఉంటే మేము రేషన్ కార్డు ఇవ్వమన్నారు, ఆ రూపంలో ఇబ్బందులు పడ్డారు. అంటే కార్డులలో పేర్లు కలపటం మొదలుకొని విడగొట్టిన కార్డులు కలపటం దాకా దానికి కుంటి సాకులు చెప్పి నిబంధనల సాకుతో ఎత్తేయటం వల్ల చాలామందికి రేషన్ కూడా అందలేదు. మరొక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం వైసీపీ మేము రాగానే అధికారంలో సన్న బియ్యం ఇస్తామని హామీ ఇచ్చారు.
తర్వాత అసలు మేము హామీనే ఇవ్వలేదన్నారు, దానికోసం మిషన్లు తెప్పించామన్నారు, ప్యాకింగ్ చేస్తామన్నారు, ఇదంతా గాలికి వదిలేశారు. సన్న బియ్యం సరే, అసలు కనీసమే నాణ్యమైన బియ్యం కూడా లేకుండా పోయింది. కాబట్టి రేషన్ డిపోల్లో ఇచ్చే సరుకులు నాణ్యత లేకపోవటం, ఉన్న సరుకులు తగ్గించేయటం, రేషన్ బియ్యం ఇచ్చే దగ్గర కూడా క్వాంటిటీ సరుకు తగ్గించేశారు. ఇటువంటివన్నీ కూడా రకరకాల సమస్యలు ఎదుర్కొన్నాయి. అందుకే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వీటిల్లో గత ప్రభుత్వాన్ని ఓడించటంలో ధరలు, పన్నులు ఒక ముఖ్యమైన సమస్యగా మారినాయి.
Okay sir.
ఇప్పుడు ధరల్ని కంట్రోల్లో పెట్టాలి. దాంతోపాటు మార్కెట్లో ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ సరుకుల్ని రేషన్ డిపోల ద్వారా అందించాలి.
జమలయ్య గారు, ఇటీవల పౌర సరఫరాల శాఖ మంత్రి తనిఖీల్లో తూనికల్లో కూడా పలు అక్రమాలు వెలుగు చూశాయి. వాటి నుంచి పౌర సరఫరాల వ్యవస్థ లబ్ధిదారులకు రక్షణ ఎలా?
గత 3 రోజుల క్రితం తూర్పుగోదావరి జిల్లా బెక్కువల గ్రామంలో కందిపప్పును తూకం వేస్తే దాదాపు 53 గ్రాములు తగ్గిపోయింది. అదేవిధంగా పంచదార తూకం వేస్తే 23 గ్రాములు తగ్గింది. అంటే తూకాల్లో మోసం అనేది గతం నుంచి, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో విపరీతంగా జరిగింది. ఇప్పుడు కూడా అదే చేయాలని చెప్పేసి ప్రయత్నంలో భాగంగా ఈ తనిఖీల్లో బయటపడ్డాయి. అంటే చాలా అక్రమాలు, అవినీతికి పాల్పడుతుంది. బియ్యంలో తూకాలు ఎవరు చూస్తలేదు, కానీ బియ్యం తూకాల కరెంట్ మిషన్స్ పెట్టారు. వాటిలో కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఏమన్నా అవసరమైతే కూడా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. అందుకనే తూకాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కందిపప్పు అయినా, పంచదార అయినా, బియ్యమైనా తూకాల్లో మోసం జరగకుండా, పంపిణీలో మోసం జరగకుండా అవినీతిని అరికట్టాలంటే ప్రజా పంపిణీదారులకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రేషన్ కార్డులు పొందిన వాళ్ళకి అవన్నీ సక్రమంగా అందాలంటే ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపట్టాలి. మొదటి అంశం, ఇవాళ గతంలో తాలూకా కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, మండల స్థాయిలో ఫుడ్ కమిటీలు ఉండేవి. వాళ్ళు ఈ సక్రమంగా అందుతుందా, ఎంత అందుతుంది, ఏ ప్రకారం అందుతుంది, తూనికలు సరిగా ఉన్నాయా లేవా అని పరిశీలించేవాళ్ళు, పరీక్షించేవాళ్ళు. అనుమానాలు వస్తే వెంటనే చర్యలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అటువంటి తాలూకా కేంద్రాల్లో కనీసం జేసీ, జాయింట్ కలెక్టర్ పరిధిలో పర్యవేక్షణ కూడా లేకుండా పోయినటువంటి స్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందుకనే ఈ తోలకాల్లో ఉన్న జరుగుతున్న మోసాల్ని, అవినీతి పరంగా జరుగుతున్నటువంటి నాసిరకం, నాణ్యత లేని జరుగుతున్న సరుకుల్ని అరికట్టాలంటే, పర్యవేక్షణ పెంచాలంటే ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. కనీసం రేషన్ షాప్ స్థాయిలోనైనా కొంతమందిని, అంటే అక్కడ ప్రజాప్రతినిధులతో పాటు కొంతమంది రేషన్ హోల్డర్స్ని కూడా భాగస్వామ్యం చేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి అవి సక్రమంగా అందుతాయి అనేది పర్యవేక్షణ పెట్టాలి. మండల స్థాయిలో గతంలో రద్దు అయిపోయినటువంటి ఫుడ్ కమిటీలను కూడా తిరిగి పునరుద్ధరించి వాటి రెగ్యులర్గా రోజువారీగా దాన్ని తనిఖీ పెట్టే కార్యక్రమం చేస్తే తప్ప ఈ తూకాల్లో జరుగుతున్న మోసాలని, పంపిణీలో జరుగుతున్నటువంటి అవినీతిని, నాణ్యతలో జరుగుతున్నటువంటి లోపాలు ఏదైతున్నాయో వాటిని అరికట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఫుడ్ కమిటీని పునరుద్ధరించాలి, రేషన్ షాపు స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి పరిశీలించాలి. అంతేకాకుండా ఒక రాజకీయ సంకల్పం ఉండాలి ప్రభుత్వానికి. మనం నాణ్యతమైనటువంటి బియ్యం, నాణ్యతమైనటువంటి కందిపప్పు, పంచదార, రేపు భవిష్యత్తులో ఇంకేమైనా వస్తువులు ఇస్తే వాటిని ప్రజలకు అందించాలి. అంటే ఆహార దశ నుండి పోషకాహారాన్ని అందించే ఆలోచన ఈ ప్రభుత్వాలకు ఉండాలి. ఏదో మేము ఇచ్చేస్తున్నామని ఆహారం కోసం తీసుకుంటే కాదు, పోషకమైన ఆహారాన్ని కూడా అందించే పద్ధతిలో ప్రభుత్వం ఆలోచన చేసి ఆ విధంగా పటిష్టమైనటువంటి చర్యల్ని తీసుకోవాలి. జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ స్థాయిలో, అదేవిధంగా సివిల్ సప్లై మంత్రి గారు వాళ్ళకున్న పరిధిలో వీళ్ళు రెగ్యులర్ చెకప్ లేదు గతంలో, ఇప్పటికైనా అటువంటి చెకప్ ఉండటము, నిఘా పెట్టడము, అవినీతికి పాల్పడిన వాళ్ళు అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఎవరైనా నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకునే ఒక రాజకీయ సంకల్పం ప్రజలకి ఎన్ని అందించి వాళ్ళ ప్రజల్ని ఆరోగ్యంగా ఉంచాలి, వాళ్ళ ప్రాణాలను కాపాడాలి, జీవించే హక్కు కాపాడాలి ఒక ఆలోచనతో చేపడితే మాత్రం అప్పుడు ప్రజలకి రక్షణ కలిగిస్తారు.
Okay sir, right sir. బాబురావు గారు, కాకినాడ కేంద్రంగా జరుగుతున్న బియ్యం మాఫియాను అరికట్టాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు జరిగినటువంటి మాఫియా మీద తక్షణమే ఒక న్యాయ విచారణ ఈ గత 5 సంవత్సరాల దాని మీద జరిపించాలి. ఇందులో మంత్రుల స్థాయి మొదలుకొని ప్రజాప్రతినిధులు మొదలుకొని ఉన్నతాధికారుల వరకు ఎవరైతే దీనికి అవకాశం ఇచ్చారో వాళ్ళ తప్పులని గుర్తించి చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలి. తిరిగి ఆ డబ్బుని రాబట్టడానికి చట్టపరమైన చర్యలు తీసుకుని ఆ ధనాన్ని కూడా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక స్థిరీకరణమైనటువంటి నిధి ధరల స్థిరీకరణకి ఏర్పాటు చేయడానికి ఇతర అవసరాలకి వినియోగించాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి తోడు చిన్న చితకా స్థాయిలో కింది స్థాయిలో జరగటం వేరే, దీన్ని ఒక వ్యవస్థీకృతమైనటువంటి నేరం కింద, అలాగే భారీ స్థాయిలో విదేశాలకు కూడా దొంగ బియ్యాన్ని, పక్కదారి పట్టించిన బియ్యాన్ని ఇతర దేశాలకు సప్లై చేసేటువంటి ఒక వ్యవస్థీకృతమైనటువంటి పద్ధతులు ఏర్పడిన దాన్ని భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి దీనికి తప్పనిసరిగా ఏర్పాట్లు జరగాలి. ఎందుకంటే అధికారులు ఒకళ్ళు ఉండొచ్చు, ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, కానీ ఇది వ్యవస్థలో ఉన్న తర్వాత ఎందుకు జరిగింది ఇది, రాబోయే కాలంలో జరగకుండా ఎలా ఉండాలనేటువంటి ఖచ్చితమైనటువంటి చర్యల్ని దీని మీద తీసుకోవాలి.
Okay sir,
దీనికోసం అవసరమైతే రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేయటం, న్యాయ విచారణ కోసం కూడా చేస్తే ప్రత్యామ్నాయాలు ఉంటుంది. అలాగే దీని మీద ఒక అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తే రకరకాలైనటువంటి సూచనలు వస్తాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అటు వినియోగదారుల సంఘాలు, ఇటు రాజకీయ పార్టీలు, ఇటు ప్రజా సంఘాలు వాళ్ళ నుండి వచ్చేటువంటి సూచనలు కూడా దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా దీన్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
Okay sir.
దీనికి జరిగేటువంటి నేరాలకి శిక్షలు కూడా ఖచ్చితంగా పడేటువంటి నిర్దిష్ట కాల పరిమితిలో వీలైనంత వేగంగా జరగాల్సిన అవసరం ఉంది.
Right sir.
ఇదే కాకుండా ఇందాక చెప్పినట్టు తూకములో తేడాలు, నాణ్యతలో తేడాలు, సప్లై చేస్తానటువంటి కందిపప్పు ఒకటి, సప్లై చేసిన కందిపప్పు ఒకటి, సప్లై చేస్తాన పంచదార ఒకటి, తప్పనిసరిగా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవటానికి ఒక చట్టబద్ధమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Sir, break తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్. జమలయ్య గారు, మీరెంతో కాలంగా పౌర సరఫరాల వ్యవస్థ వ్యవహారాలను దగ్గరగా పరిశీలిస్తున్నారు. దీనిలో సంస్కరణల దిశగా ఆదర్శంగా తీసుకోదగిన నమూనాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు గతంలో మన రాష్ట్ర ప్రభుత్వాలు, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వాలు ఇవన్నీ మనం పరిశీలిస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందుతున్న సరుకులు, వాటి నాణ్యత, తూకాలు ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తూ ఉన్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా ఇటు కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా కేరళ రాష్ట్రాల్లో కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర వస్తువులు అందుతూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కొన్నింటిని ఆదర్శంగా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష ప్రభుత్వం ఉన్నది. అక్కడ 16 రకాల వస్తువుల్ని ప్రజలకి అందుబాటులో తీసుకొస్తున్నారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు ప్రజలతో మాట్లాడి ప్రజలకి ఏ వస్తువులు అవసరమో పరిశీలించి దానికి తగినటువంటి పద్ధతుల్లో ధరలు నిర్ణయించి వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అటువంటి ప్రజలకు ఉపయోగపడే పద్ధతుల్లో, ఆదర్శంగా ఉండే పద్ధతుల్లో, దుర్వినియోగం జరగకుండా ఉండే పద్ధతుల్లో కొన్ని వస్తువులను ప్రజలకు అందించే దానికోసం అటువంటి ప్రభుత్వాల నుంచి మనం తీసుకోవచ్చు. మన రాష్ట్రంలో కూడా ముందు ఏదైనా ఒక పథకాన్ని ప్రవేశపెట్టే ముందు పథకం అమల్లో కూడా చివరిలో కూడా అంటే ఎవరికైతే టార్గెట్ పీపుల్ ఉన్నారో, ప్రజలు ఉన్నారో వాళ్ళతో భాగస్వామ్యం చేయాలి. మన రాష్ట్రంలో ప్రజలకు ఏది అవసరం? బియ్యము, కందిపప్పు, చింతపండు, పంచదార, ఆయిలు, అపరాలు, చిరుధాన్యాలు ఇవన్నీ అవసరం. అందుకనే ఈ ప్రజా పంపిణీ ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టపరచాలంటే, దీన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలంటే ముందు ఆ డీలర్ షాపులో ఉన్నటువంటి ప్రజలతో, అంటే రేషన్ కార్డు లబ్ధిదారులతో సమావేశాలు నిర్వహించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటే వాళ్ళు చెప్పిన అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని ఈ ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత మెరుగుపరచడానికి అవకాశాలు ఉంటాయి. రెండోది, బియ్యంలో నాణ్యత తక్కువ ఉంటుంది కాబట్టి మంచి బియ్యాన్ని, సన్న బియ్యము, కొంత ప్రజలందరూ ఎక్కువగా ఆకర్షితులవుతున్నటువంటి బియ్యం ఉంది, అది సన్న బియ్యం అని కోరుకుంటా ఉన్నారు. అటువంటి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని అందించేదానికోసం కావాల్సినటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. రెండోది, ఇప్పుడు పోషక విలువలు తగ్గుతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రపంచ ఇండెక్స్ ఆకలి సూచికలో 120 దేశాల్లో మన దేశం 111 దేశం కనపడతా ఉంది. అంటే అత్యంత ఆకలి సూచిక కనపడతా ఉంది. రక్తహీనత కావచ్చు, ఎత్తుకు తగ్గ బరువు లేదు, బరువు తగ్గ తర్వాత వయసుకు తగ్గ ఎత్తు లేదు, అదేవిధంగా రకరకాల వల్ల లేదు. అందుకని ఆహారంతో పాటు దానికి కావాల్సిన పోషక విలువ ఆహారాన్ని ప్రజలకు అందించే దానికోసం తీర్చిదిద్దితే ఇది మరింత బాగుపడేదానికి, మరింత స్ట్రెంత్ అయ్యేదానికోసం ఉపయోగపడుతుంది.
ఓకే
అంతేకాకుండా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా మనకు ప్రజలకు అవసరమైనటువంటి ఇవ్వాలి. ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు? మిల్లెట్స్, పోషక విలువ కలిగినటువంటి రాగులు, కొర్రలు ఇవన్నీ కోరుకుంటా ఉన్నారు. వాళ్ళకి అది అందించే దానికోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలి.
బాబురావు గారు, అక్రమాలు అరికట్టడంతో పాటు ఇంకా అర్హత ఉండి ప్రజా పంపిణీ వ్యవస్థ పరిధిలోకి రాని వారి కోసం ఏం చేయాలంటారు? అలాగే రేషన్ కార్డుల జారీ విషయంలో కొత్త ప్రభుత్వం ముందున్న కర్తవ్యం ఏంటి?
అంటే ఒకటే మంది సార్వజనీన ప్రజా పంపిణీ వ్యవస్థ, యూనివర్సల్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనేది మన జాతీయ లక్ష్యాల్లోనే ఒకటి. అంటే పేదలకి, నిరుపేదలకి చౌక ధరలకి నిత్యావసర సరుకులు అందించడం ఒక బాధ్యత అయితే, ప్రజలందరికీ ఈ పంపిణీ వ్యవస్థ ద్వారా వాళ్ళకు కూడా సరుకులు అందాలి. అందుకే గతంలో తెల్ల కార్డులు, గులాబీ కార్డులు రెండు రకాలు ఉండేవి. అందుకే నిరుపేదలకి బాగా, అందులో కూడా పూరెస్ట్ అమాంగ్ the poor అంట, బాగా పేదలుగా ఉన్న వాళ్ళకి 35 కేజీల అంత్యోదయ కార్డులు ఇవ్వటం ఒక భాగమైతే, ఈ వైట్ రేషన్ కార్డుల పరిధిలోకి రానటువంటి వారికి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి అటువంటి వర్గాలకి గతంలో గోధుమలు, పంచదార, ఒకప్పుడు కిరోసిను ఇతర రకాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా సబ్సిడీ తక్కువగానైనా ఇచ్చి నాణ్యమైన సరుకుల్ని ప్రభుత్వమే ఆ వస్తువుల్ని సేకరించి వారికి ఇస్తే ఇది అందరికీ అందుతుంది. అందుకే లక్ష్యం సార్వజనీన ప్రజా పంపిణీ వ్యవస్థగా పెట్టుకోవాలి. మధ్యతరగతి వారికి కూడా కొన్ని రకాల సరుకులు నాణ్యమైనవి తక్కువ ధరకి అందాలి. ఇక పేదల కోసం, నిరుపేదల కోసం ప్రభుత్వమే సబ్సిడీ భరించాలి, కొన్ని ఉచితంగా కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రెండు విధానాలు తేవాలి.
Okay sir.
అలాగే రేషన్కి సంబంధించిన వీటిలో అనేక నిబంధనలు పెడుతున్నారు. ఈ నిబంధనలు ఎప్పటికప్పుడు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవటం, పేర్లు కలపటం, ఇవన్నిటిని ప్రజలు కోరుకోవటం, దరఖాస్తులు పెట్టడం ఒక భాగం. ఇప్పుడు ఒక మన మున్సిపాలిటీల్లోనూ, పంచాయతీల్లోనూ, గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ జనన ధృవీకరణ పత్రాలు ఇస్తున్నారు పిల్లలు పుట్టగానే. వాటిని ఆటోమేటిక్గా రేషన్ కార్డులోనే వాళ్ళ పేర్లు తల్లిదండ్రుల కార్డుల్లో ఇంక్లూడ్ అయ్యేట్టుగా కావాల్సినటువంటి కొంత సాఫ్ట్వేర్ని డెవలప్ చేయొచ్చు. అలాగే చనిపోయిన వాళ్ళు ఎవరుంటే డెత్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళ కార్డుల్లో తీసేయచ్చు.
Okay sir.
అలాగే వివాహాలు అయినటువంటి వాళ్ళకి ఆలస్యం లేకుండా కొత్త కార్డుల్లో వాళ్ళకి కలపచ్చు.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఇల్లు 100 గజాల మించి ఉందనో రకరకాల వాటితో రేషన్ కార్డు రద్దు చేసేవాడు. మళ్ళీ అటువంటి పరిస్థితి రాకుండా దీనికి ఖచ్చితమైన కొన్ని నిబంధనలు పెట్టి ఇప్పుడున్నటువంటి ఏ వ్యవస్థల ద్వారానైనా ఆ రేషన్లో పేర్లు కలపటం, అందరికీ రేషన్ కార్డులు అందజేయటం, రేషన్ తెల్ల పేదవాళ్ళు కాకుండా మిగిలినటువంటి వాళ్ళకి ఇతర రకాలైనటువంటి సరుకులు ఇచ్చటానికి వీలుగా కావాల్సిన కొన్ని ఇంకొక గతంలో గులాబీ కార్డులు లాంటి కార్డులు మంజూరు చేయటం, ఇటువంటి కొన్ని సిస్టమ్స్ని రూపొందించడం అనేది కొత్త ప్రభుత్వం చేయాలి.
Okay sir. Okay okay sir.
దాని మీద గతంలో ఆహార సలహా సంఘం, ఫుడ్ అడ్వైజరీ కమిటీలు ఉండేది.
Right sir.
ఇప్పుడున్నటువంటి జాతీయ ఆహార భద్రతా చట్ట ప్రకారం కూడా ఖచ్చితంగా రాష్ట్రాల్లో అన్ని చోట్ల జిల్లా స్థాయి, పట్టణ స్థాయి వరకు కూడా అటువంటి విజిలెన్స్ కమిటీలను ఏర్పాటు చేయాలి. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఒక్క మీటింగ్ కూడా వేయలేదు గతంలో జరిగేది.
Okay sir.
వాటిల్ని పునరుద్ధరించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటే తప్పనిసరిగా ఇటువంటివి ఆటంకాలు లేకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా కార్డులతో పాటు అన్ని తరగతుల వారికి కూడా ఈ రేషన్, అదే రకంగా సరసమైన ధరలకి సరుకులు అందటానికి అవకాశం ఉంటుంది.
జమలయ్య గారు, ప్రజలకు ఆహార భద్రత, వారు జీవించే హక్కు కాపాడటం, ధరల నుంచి రక్షణలో పౌర సరఫరాల వ్యవస్థ పాత్ర ఏంటి? ముఖ్యంగా దీంతో ధరల మంట నుంచి ఎలా రక్షించవచ్చు?
రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏ వస్తువు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయో దాని మీద నియంత్రించడానికోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఆ ప్రజలకు అవసరమైన వస్తువుల్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందిస్తే దానివల్ల కొంత ప్రజల్లో భారం తగ్గి ప్రజలకి సరసమైనటువంటి ధరల్లో అదేవిధంగా అవసరమైనటువంటి ఆహార వస్తువులు అందుబాటులోకి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. మూడో అంశం ఏంటంటే క్షేత్రస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ధరల నియంత్రణ పనిచేసే విధంగా, అదేవిధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకి అందించవలసిన వస్తువుల్ని నాణ్యత కలిగినటువంటి వస్తువులు అందించేదానికోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ప్రజా పంపిణీ అంటే ఈ చౌక డిపోల ద్వారా అందుతున్నటువంటి వస్తువుల మీద, ధరల మీద, వాటి మీద అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ పరిగణనలు తీసుకొని ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆహారం మంచి సార్వత్రిక పంపిణీ వ్యవస్థ ద్వారా తిండి గింజలు అందించడమే కాదు, పౌష్టికాహారం అందించి మంచి జీవించే హక్కు, ఆరోగ్యంగా జీవించే హక్కు కలిగే పద్ధతిలో ప్రభుత్వం చర్యలు ఉండాలి. ఆ దిశగా ఏర్పడినటువంటి ఆలోచన చేసి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం చర్యలు చేపడితే ప్రజలకి గతంలో జరిగిన లోపాలను సరిదిద్ది ప్రజల భాగస్వామ్యంతో ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టపరచడం, ప్రజల జీవించే హక్కుని సాధికార చేయటానికి అవకాశాలు ఉంటాయి. ఆ దిశగా ఇప్పుడు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
Sir.
Ration card holders కానీ ప్రజలు కానీ మేము కూడా.
రైట్ సార్. బాబురావు గారు, ముఖ్యంగా కేరళలో ఇందాక మీరు ప్రస్తావించారు, కేరళ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి ప్రస్తుత మన ప్రభుత్వం ఎలాంటి పథకాలని అనుసరించవచ్చు?
మొదటిది 14 రకాల నిత్యావసర వస్తువులని గుర్తించి వాటిల్ని రేషన్ డిపోలలో చౌక ధరలకే అందించాలి. అది ప్రతి నెల, ఒక పండుగలప్పుడే కాదు. రెండో విషయం, ఈరోజు మధ్యతరగతి వారికి కూడా సరుకులు అందించటానికి, నాణ్యమైన సరుకులు అందించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి. నిరుపేదలకి 35 కేజీల బియ్యం వాళ్ళకి ఉచితంగా అందించేటువంటి అంత్యోదయ వ్యవస్థ ద్వారా ఖచ్చితంగా అటువంటి సరుకులు ప్రభుత్వం ఇవ్వాలి. దానికి తోడు రైతుల దగ్గర, గిరిజనుల దగ్గర ఆహార ధాన్యాలు అలాగే అటవీ ఉత్పత్తుల్ని సేకరిస్తే వాళ్ళకు ఒకవైపున గిట్టుబాటు ధర వస్తుంది, ఇంకొక వైపున అది చింతపండు అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, ఇంకొక వైపున పప్పులు అవ్వచ్చు, ధాన్యం అవ్వచ్చు, ఇతర రకాలైనటువంటి పంచదార అవ్వచ్చు. వీటన్నిటి వలన అటు రైతులతో పాటు ఇక్కడ ప్రజలకి మేలు జరగటానికి రెండు విధాల ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ఆ సరుకులన్నింటినీ గుర్తించాలి, ముందుగానే ఒక పథకం ప్రకారం చేయాలి. దానికి తోడు ఎప్పుడైతే మార్కెట్లో ఏ రకమైనటువంటి ధరలు కొన్ని వస్తువులు పెరుగుతున్నప్పుడు వాటిని కూడా ప్రభుత్వమే అప్పటికప్పుడు సేకరిస్తే మార్కెట్లో ధరల్ని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. ప్రజా పంపిణీ వ్యవస్థతో పాటుగా మార్కెటింగ్ శాఖ ద్వారా కూడా చేసినప్పుడు అటు కూరగాయలు, ఇటు ఇంకొక వైపున రేషన్ దుకాణాలు, ఈ రెండు శాఖల మధ్య కూడా సమన్వయం అయితే కూరగాయల మొదలుకొని నిత్యావసర వస్తువుల దాకా అన్నీ సరసమైన ధరలకి అంది ప్రజలు మెరుగైనటువంటి జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది.
Okay sir.
కొత్త ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకోవాలని, దానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఎన్ఎఫ్ఎస్ఏ కార్డులు సగం కార్డులకి 1,48,00,000 కార్డులో సగం కార్డులకు మాత్రమే వారు సబ్సిడీ బియ్యం అందిస్తున్నారు. మన రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితిలో మొత్తం కార్డులకి కేంద్ర ప్రభుత్వం ఆహార సబ్సిడీని అందించే చర్యలు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలి.
Okay sir.
దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి కావాల్సిన సూచనలు, సలహాలు, అభిప్రాయాలు ఒత్తిడి చేయాలని ప్రజలందరి తరపున కోరుతున్నాం.
Okay sir. రైట్ సార్, ధన్యవాదాలు సార్ జమలయ్య గారు, ధన్యవాదాలు సార్ బాబురావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.